సమాన హక్కులు సమాన రోగాలు. ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. సమాన హక్కులు ఏంటండి, సమాన రోగాలు ఏంటని అంటారా? ఆడవాళ్ళు మగవాళ్ళు ఈ రోజుల్లో అన్ని రంగాల్లో ముందుంటామని చెప్పేసి ఆడవాళ్ళు ప్రతి విషయంలోనూ కూడా మగవాళ్ళతో సమానంగా చేస్తున్నారు. ఇంతకుముందు కాలంలో ఆడవాళ్ళు అని అంటే ఒక పద్ధతిగా ఉండాలి, ఈ పని మగవాళ్లే చేయగలరు, ఆడవాళ్ళు చేయలేరు అని ఈ రకంగా ఉండేది. కానీ ఇప్పుడు రోజులు మారిపోయాయి, టెక్నాలజీ మారింది. మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువ తెలివితేటలను ఉపయోగించి అన్ని పనులు చేసేస్తున్నారు. ఇది సొసైటీకి ఎన్ని అనర్థాలు తీసుకొస్తుందో అది ఎవరం కూడా గుర్తించలేకపోతున్నాం. ఈ రోజున సాఫ్ట్వేర్ ఉద్యోగులు HIV వ్యాధితోటి బాధపడుతున్నారు అని అంటే సిగ్గుపడే విధంగా ఉంది. ఈ రోజున ఇప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్ పండుగలు వస్తున్నాయి అని అంటే సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా గెట్ టుగెదర్ పార్టీలు పెడుతున్నాయి. ఫామ్ హౌస్లను బుక్ చేసుకుంటున్నారు. మొత్తం ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కూడా పార్టీలను అంటూ ఫామ్ హౌస్లకు వెళ్ళడం, నైట్ నైట్ అంతా అక్కడ ఉండడము, శుభ్రంగా ఎవరికి ఏం కావాలని అంటే తిన్నంత తినడం, తాగినంత తాగడం, ఇంకా ఏదైనా సరే ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అసలు ఇలాంటి వాటి వల్ల ఎన్ని నష్టాలు జరుగుతున్నాయని ఎవరైనా గుర్తిస్తున్నారా? పైకి కనబడని వ్యాధి మనలో జనాల్లో చాలా మందిలో వ్యాపించేస్తుంది. ఇలా కొన్ని రోజులు వదిలేస్తే ముందు ముందు భవిష్యత్తు రోజులు ఎలా ఉంటాయని భయపడే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా హాస్టల్స్లో ఉండేవాళ్ళు, హాస్టల్స్ మీరు ఒక్కసారి అమీర్పేట కానీ, ఎస్ఆర్ నగర్ కానీ, ఇటు కేపీహెచ్బీ, కూకట్పల్లి ఇటు సైడ్ కనుక వెళ్ళామనంటే రాత్రిపూట చూడాలి, అమ్మాయిలు అబ్బాయిలు గ్రూపులు గ్రూపులు నిలబడుతూ ఉంటారు, జంటలు జంటలు నిలబడుతూ ఉంటారు. ఏంటేంటో కబుర్లు చెప్పుకొని పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేస్తూ ఉంటారు. రోడ్ల మీద కూర్చుని బీర్లు తాగడం, కేకులు కట్ చేసుకోవడం, ఇంకా వాళ్ళ వీరంగాలు మామూలుగా ఉండవన్నమాట. ఇళ్ల మధ్యన హాస్టల్స్ పెడితే ఆ చుట్టుపక్కల స్థానికులందరూ కూడా ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చారు. కానీ గవర్నమెంట్ కూడా సరిగ్గా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. సజ్జనార్ సార్ ఒక్కసారి ఈ హాస్టల్స్ మీద ఒక కన్ను వేయాలని కోరుకుంటున్నాం. ఎందుకనంటే మీరు రోడ్ల పైన వెళ్తుంటే ఒక్కసారి చూడాలి, హాస్టల్లో ఉండేది మరి అవి వ్యభిచార కొంపల సంసారాలు చేస్తున్నారా అసలు ఏంటనేది అర్థం కాదనమాట. ఎక్కడెక్కడో పొరుగురులుండి ఉద్యోగాల పేరుతోటి కోచింగ్ నేర్చుకుంటున్నాం, మేము చదువుకుంటున్నాం అన్న పేరుతోటి ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చేయడం, ఇక్కడ హాస్టల్స్లో ఉండడం, అక్కడేమో మగపిల్లలకి ఆడపిల్లలకి కలిపి మరీ హాస్టల్స్ కూడా పెట్టేస్తున్నారు. ఇంతకు ముందు బాయ్స్ హాస్టల్ వేరే, ఉమెన్స్ హాస్టల్ వేరే, ఈ రకంగా చాలా మటుకు మనకు కనబడుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఇద్దరికి కలిపి కూడా హాస్టల్స్ ఇచ్చేస్తున్నారు. అది తప్పు ఒప్పు అని కూడా ఎవరూ పట్టించుకోవట్లేదు. ఇలాగే వదిలేశారు అనుకోండి, కొన్ని రోజులకి సొసైటీ పరిస్థితి ఏ రకంగా అయిపోతుందో తెలుసా? కాబట్టి సజ్జనార్ సార్ కొంచెం హాస్టల్స్ పైన దృష్టి పెట్టాలి. హాస్టల్స్ పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. పిల్లలందరూ కూడా విచ్చలవిడితనం ఎక్కువైపోయి తల్లిదండ్రులు దగ్గర లేకపోవడం, మేమేం చేసినా మమ్మల్ని అడిగేవాళ్ళు లేరు అని అన్నట్టు ఎవరితో పడితే వాళ్ళతోటి శృంగారాలు చేసేయడము, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోవడం, ఇంకా ఆడ మగ అన్న తేడా లేదు, ఎవరైనా చూస్తారన్న భయం కూడా లేదు, విచ్చలవిడిగా రోడ్లు పట్టుకుని తిరిగేస్తున్నారు. ఇలాంటి వాటి మీద మరి గవర్నమెంట్ కూడా ఎందుకు దృష్టి పెట్టట్లేదో అర్థం కావట్లేదు. ఇప్పుడు చూడండి, చాలా వీడియోల్లో చూసాం, కూకట్పల్లి మెట్రోల దగ్గర, కేపీహెచ్బి దగ్గర మొత్తం ఆ ఏరియాలో నైట్ టైం వెళ్ళారు అని అంటే మొత్తం ఆడవాళ్ళందరూ మేకప్లో వేసుకుని స్టేషన్ల దగ్గర లైన్లో నిలబడతారు. చాలాసార్లు పోలీసులు పట్టుకున్నారు, మళ్ళీ వదిలేస్తూ ఉంటారు, మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. దీని గురించి ఎందుకు సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లేదో అర్థం కావట్లేదు.
ఇలా కనుక వదిలేశారంటే ఇప్పటికే HIV కేసులు ఎక్కువైపోయి సజ్జనార్ సార్ కొంచెం ఇలాంటి వాటిపైన దృష్టి పెట్టాలి. అలాగే ఆడవాళ్ళకు ముఖ్యంగా కష్టపడి పని చేసుకోవడం నేర్చుకోండి. ఇక్కడ మీ కాళ్ళు, చేతులు, అవయవాలు అన్నీ బాగున్నాయి కదా. ఎంతోమంది మగతోడు లేని వాళ్ళు కూడా, భర్తలు లేని వాళ్ళు వెళ్ళి చక్కగా ఇళ్లల్లో పనులు చేసుకుని పిల్లల్ని పోషించుకుంటున్నారు. మీరు అన్నీ బాగుండి కూడా మేకప్లు వేసుకుని ఎవడు దొరుకుతాడా వాడితో వెళ్ళిపోదామని మీరు చూస్తే రేపొద్దున మీకు ఏదైనా రోగాలు వచ్చాయనంటే మీరు ఇంకా ఎంతమందికి అంటిస్తారు? అసలు మీ పరిస్థితి ఏంటనేది ఆలోచించుకుంటున్నారా? ఈజీ మనీ కోసం అలవాటు పడిపోయి పొద్దంతా కష్టపడకుండా ఇలాంటి వ్యాపారం చేసుకుంటే డబ్బులు బాగా వస్తాయని మీరు అనుకుంటున్నారు. కానీ రేపొద్దున మీ పిల్లల భవిష్యత్తు ఏంటి, మీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, మీ ఆరోగ్యం దెబ్బతింటే మిమ్మల్ని ఎవరు చూస్తారని ఇలాంటివి ఏమైనా కొంచెమైనా ఆలోచిస్తున్నారా? ముఖ్యంగా తప్పు ఇక్కడ ఆడవాళ్ళదే ఉంది. ఆడవాళ్ళు వెనకాల పడుతున్నారు కాబట్టి అబ్బాయిలు వచ్చి ఆడవాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. మీరు అసలు వెళ్లకుండా ఉన్నారు అని అంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకుని ఎవరింటికి వాళ్ళు చక్కగా వెళ్తారు. మీరు ఇదే వృత్తి చేశారు అని అంటే రేపొద్దున మీ పిల్లలు కూడా ఇలాగే చేసే పరిస్థితి. ఇంతకుముందు ఇలాంటి వృత్తి చేసేవాళ్ళు ఎక్కడో అక్కడక్కడ కనిపించేవాళ్ళు. కానీ ఇదేంటో ఇదొక పెద్ద ఉద్యోగంలాగా, ఇదొక పెద్ద జాబ్ లాగా చాలా మంది ఆడవాళ్ళు ఇదే పనులు చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుండో వేరే వేరే ప్రాంతాల నుండి వచ్చి మొత్తం అందరూ కూడా హైదరాబాద్లో సెటిల్ అవ్వడం, ఇలాంటి ఉద్యోగాలు చేయడం, దీనివల్ల ఎంత నష్టం జరుగుతుందనేది బయటికి ఎవరికి కూడా తెలియట్లేదు. ఇప్పుడు ఎవరు రమ్మంటే వాళ్ళు పాపం ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులు పెళ్లిళ్ళు చేసుకోకుండా ఏదో కక్కుర్తి పడిపోయి పిలిచిన అమ్మాయి దగ్గరికి అల్లా వెళ్ళిపోతున్నారు. అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న అంటువ్యాధులన్నీ, రోగాలన్నీ వీళ్ళకి అంటుకుని మళ్ళీ వీళ్ళు వెళ్ళి ఇంకొక నలుగురికి అంటించడం ఇది జరుగుతుంది. పరిస్థితి ఇలాగే ఉంటే రేపొద్దున వ్యవస్థ అంతా ఏమైపోతుందో అర్థం కాని పరిస్థితి. సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఈ రకంగా చేస్తున్నారని అంటే సిగ్గు అనిపిస్తుంది. చదువుకున్న వాళ్ళు అయ్యుండి, అన్నీ తెలిసిన వాళ్ళు అయ్యుండి ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇంకా Christmas, new year, 31st పార్టీలు అని అంటూ పబ్బులు, ఇంకా పార్టీలు, ఇంక ఇవన్నీ మొదలైపోయాయి. కంపెనీల వాళ్ళే మేము పార్టీలు ఇస్తాం రండి గెట్ టుగెదర్లు అని చెప్పేసి అన్ని పెట్టి పార్టీలు ఇచ్చేస్తున్నారు. పిల్లల్ని అడుగుతుంటే ఇదంతా కామను, అన్ని చోట్ల ఇలాగే ఉంటుంది, ఇంకా అవన్నీ తప్పదు అన్నట్టు ఈ పిల్లలు చెప్తున్నారు. ఆడవాళ్ళు ఎన్ని రంగాలలో ముందున్నా సరే మనకంటూ కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆడవాళ్ళు ఎంతలో ఉండాలో అంతలో ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఆడవాళ్ళు అన్నప్పుడు ఎంత సంపాదించినా ఎన్ని కోట్లున్నా సరే మనకి కొన్ని కట్టుబాట్లు, సాంప్రదాయాలు ఇలాంటివి ఉన్నాయి. ఆ మగవాళ్ళతో సమానంగా మేము కూడా ఉన్నామని అంటే రేపొద్దున ఇలాంటి రోగాలను కూడా మీరు కూడా మూట కట్టుకుంటారు. అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ హైదరాబాద్ సిటీలో బతకాలని అంటే ఎన్నో పనులు ఉన్నాయి. చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు అందరూ కూడా ఈ సిటీలో బతుకుతున్నారు. అలాంటప్పుడు నిజాయితీగా కష్టపడి పని చేసుకుని బతకండి. కానీ ఇలాంటి తప్పుడు పనులు చేసి మీ జీవితాలు నాశనం చేసుకుని వెనకాలన్న మీ తల్లిదండ్రులు పరువు తీసి, అంటే మీ పిల్లల భవిష్యత్తును పాడు చేసి ఇవన్నీ అవసరమా చెప్పండి? ఇలాంటి రోగాలు ఏదైనా వచ్చాయనుకోండి ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఇంకా అక్కడితోనే కొన్ని రోజులకి జీవితం అంతమైపోతుంది. మీకు ఇంకా ఎంతో భవిష్యత్తు ఉన్నా సరే ఏమీ చేయలేని పరిస్థితి. చాలామంది నిన్న కూడా కామెంట్ పెట్టారు, మా ఫ్రెండ్కి ఇలాగే అమ్మాయిలతో తిరిగి HIV వ్యాధి వచ్చింది, కొన్ని రోజులకి చచ్చిపోయాడని చాలామంది కామెంట్లు కూడా పెట్టారు. అలా పోయిన వాళ్ళని మనం ఎంతో మందిని చూసాం. అలాంటి పరిస్థితి మనం ఎందుకు తెచ్చుకోవాలి చెప్పండి? కాళ్ళు చేతులు భగవంతుడు చక్కగా ఇచ్చాడు, అవయవాలు బాగున్నప్పుడు కష్టపడి పని చేసుకోవడానికి ఏంటి మీకు అంత నొప్పి? ఆడవాళ్ళు ముందు కంట్రోల్లో ఉంటే మగవాళ్ళు ఇలాంటి వేషాలు మానేస్తారు. ఎక్కడ చూడు రాత్రిపూట రోడ్లపైన ఆడవాళ్ళు కనబడడం, అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు ఎవడు దొరుకుతాడా అని వాళ్ళ కోసం ఎదురు చూడడం. ఏంటి ఇదేనా జీవితం? కష్టపడ్డం అంటే ఇదేనా? ఇంకా ఇంకా బతకడానికి ఇంకెక్కడ మనకు ఇంకో పని దొరకదా? కాబట్టి మీరు ఇప్పుడేదో ఎంజాయ్ చేస్తున్నాం, ఈజీ మనీ బాగా వస్తుందని అనుకుంటున్నారు, కానీ దీనివల్ల భవిష్యత్తులో ఎంత దెబ్బతింటామనేది ఒక్కసారి ఆలోచించుకోండి. ఆడవాళ్ళం మేము అన్నిట్లో సమానం అని అనుకుంటారు, కానీ మనకంటూ కొన్ని పద్ధతులు, కొన్ని కట్టుబాట్లు, కొన్ని సాంప్రదాయాలు ఇలాంటివి ఉన్నాయి. వాటికి అనుగుణంగా నడుచుకుంటేనే ఆడవాళ్ళకి ఒక అర్థం అనేది ఉంటుంది. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీల్లో అయినా సరే ఇక్కడక్కడ వాళ్ళు పెట్టే పార్టీలకి ఈ ఆడపిల్లలు కూడా వెళ్ళడం, మగవాళ్ళతో సమానంగా శుభ్రంగా తాగడం, ఎంజాయ్ చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఎవరిని ఆపే పరిస్థితి కనబడట్లేదు. ఇప్పుడు ఇలాంటివన్నీ జరగడం వల్ల ఏమైందనంటే మాకు పెళ్ళొద్దు, శుభ్రంగా ఈ ఎంజాయ్మెంటే బాగుంది, బయట అమ్మాయిలు దొరుకుతున్నారు, సంపాదించుకుంటున్నాం, ఖర్చు పెట్టుకుంటున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం, పెళ్లి కాకుండానే చేయాల్సినవన్నీ చేసేస్తున్నారు. ఇంక ఇలాంటివన్నీ జరిగిపోతుంటే పెళ్లి మీద ఇంట్రెస్ట్ ఏముంటుంది చెప్పండి? పాపం ఊర్లో ఉన్న తల్లిదండ్రులకేమో పిల్లలు ఇక్కడ ఏం చేస్తున్నారో పాపం వాళ్ళకి అర్థం కాదు. పిల్లలు ఏమో హైదరాబాద్లో ఉన్నారు, చక్కగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు, చదువుకుంటున్నారు, కష్టపడుతున్నారని వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళేమో హాస్టల్స్లో ఉండి వాళ్ళకి వచ్చే 20,000 25,000 జీతాలతోటి ఆర్డర్లు పెట్టుకోవడం, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళడం, షాపింగ్లకు వెళ్ళడం, ఎవడు రమ్మంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, ఇది ఇక్కడ జరుగుతున్న వ్యవహారాలు. ఈ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని బాగానే ఉన్నాయి, కానీ కొన్ని మాత్రం చాలా దరిద్రంగా ఉన్నాయి. ఇలాంటి వాటిపైన సజ్జనార్ సార్ ఒక కన్ను వెయ్యాలి. ఎక్కడ ఏం జరుగుతున్నాయో ఒకసారి గమనించి హాస్టల్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో గమనించి ఏవైనా చర్యలు తీసుకుంటే బాగుంటుందని సజ్జనార్ సార్ని కోరుకుంటున్నాం. ఇలాగే కనుక వదిలేసామనంటే రేపు ముందు ముందు సొసైటీ ఏమైపోతుందో అర్థం కాదు. అన్నిటి మీద దృష్టి పెడుతున్నాం కానీ ఇలాంటి వాటిపైన మాత్రం దృష్టి పెట్టట్లేదు. కోర్టులు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు బతకండి అని అంటే విచ్చలవిడితనం ఎక్కువైపోయి మా ఇష్టం వచ్చినట్టు మేమేమన్నా చేసుకుంటామని అన్నట్టు రెచ్చిపోయి ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ వేషాలు, వాళ్ళ పిచ్చి చేష్టలు, వాళ్ళ గొడవ అస్సలు చూడలేని పరిస్థితి. చుట్టూ జనాలు ఉన్నారు, ఫ్యామిలీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, మనల్ని గమనిస్తున్నారని కొంచెం కూడా ఇంకిత జ్ఞానం లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాటిపైన సజ్జనార్ సార్ ఒక కన్ను వేయాలి. ఆడపిల్లలు కూడా జాగ్రత్తగా ఉండండి. మేము ఏదో మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బాగా చదివించి సిటీకి వెళ్ళి హాస్టల్లో ఉండి చదువుకుని ఉద్యోగాలు చేసుకోండి అని పంపిస్తుంటే చేతిలో డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టడం, ఎక్కడికి పడితే అక్కడికి తిరగడం, ఇవి మీరు చేసే పనులు. మీ తల్లిదండ్రుల పరువును కాపాడండి. ఇప్పుడు చక్కగా పద్ధతిగా ఉండి ఉద్యోగాలు చేసుకోండి. అన్ని రంగాల్లోనూ మేము కూడా మగవాళ్ళతో సమానం అని చెప్తున్నారు కదా, ఇప్పుడు మరి వాళ్ళకు వచ్చిన రోగాలే రేపు మీకు కూడా వస్తాయి. కాబట్టి ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని సమాన హక్కులంటూ రెచ్చిపోయారు అనుకోండి, రోగాలు కూడా మీకు సమానంగానే వస్తాయి. మరి మీకు ఇవి కావాలా లేదంటే పద్ధతిగా ఉంటారా అనేది మీరు బాగా ఆలోచించుకుని మీ ప్రవర్తనలో మార్పు తెచ్చుకోండి. చక్కగా మీరు దేని గురించి అయితే సిటీకి వచ్చి ఉద్యోగాలు చేసుకుంటున్నారో దాని మీద దృష్టి పెట్టి ఒక పద్ధతిగా ఉండండి. అన్ని విషయాల్లో ముందున్నా సరే కొన్ని కొన్ని విషయాల్లో ఆడవాళ్ళు అన్న విషయాన్ని మాత్రం మర్చిపోకండి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించండి. అబ్బాయిలు రమ్మన్నారని అమ్మాయిలు వెళ్ళిపోవద్దు, అమ్మాయిలు రమ్మన్నారు ఫ్రీగా దొరికింది కదా అని చెప్పేసి అబ్బాయిలు కూడా వెళ్ళారు అనుకోండి, లేనిపోయిన రోగాలను కొని తెచ్చుకునే పరిస్థితి. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న పరిస్థితిని చూస్తుంటే కనబడకుండా హెచ్ఐవి రోగాలు ఎక్కువైపోతున్నాయి. చూడడానికి అందరూ పైకి స్మార్ట్గా ఉన్నారు, అందంగా ఉన్నారు, లోపల మాత్రం అంతా పుచ్చిలే. అండి ఒకరిని నమ్మి ఒకరు వెళ్ళారు అని అంటే మీ జీవితాలను మీరే నాశనం చేసుకున్నట్టు. భవిష్యత్తులో ఇంకా పెళ్లి మాట దేవుడు ఎరుగు సరికదా, ఇలాంటి రోగాలు వస్తే మీరు ముందు బతుకుంటారా లేదో కూడా అర్థం కాని పరిస్థితి. కాబట్టి అందరూ కంట్రోల్లో ఉండండి. ఈ పబ్బులంటూ పార్టీలనంటూ అమ్మాయిలు రమ్మన్నారనంటూ ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా తిరిగారు అని అంటే లేనిపోని రోగాలను మీరు కొని తెచ్చుకున్నట్టే.